బెంగళూరులో డీకే శివకుమార్తో జగన్ సమావేశమైనట్లుగా తమకైతే సమాచారం వచ్చిందని అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి చెప్పారు. ఇక కాంగ్రెస్ నుంచి వైఎస్ షర్మిలను తప్పిస్తే వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేస్తానని ప్రతిపాదన పెట్టినట్లుగా తెలుస్తోందని అన్నారు. వైసీపీలో ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా కూటమి వైపు చూస్తున్నారని వివరించారు. ఇక ఓడిపోయిన ఎమ్మెల్యేలు జగన్ వైపు చూడటం లేదని, వారందరినీ కూడా రక్షించుకునేందుకే వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేయాలని చూస్తున్నారని రామకృష్ణారెడ్డి తెలిపారు.
ఒక చీకటి దినం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఎమర్జెన్సీని విధించిన రోజు. ఇది భారత రాజ్యాంగాన్ని కాలరాస్తూ, న్యాయ వ్యవస్థను కాలరాస్తూ, చట్టాల్ని ఉల్లంఘిస్తూ, పార్లమెంటరీ వ్యవస్థని తొక్కుపెట్టి ఒక నియంత వ్యవస్థకి తెరతీసిన రోజు. ఇది చరిత్రలో దుర్దినం, భారతదేశ చరిత్రలో. దానికి వ్యతిరేకంగా గత ఎన్నో సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎమర్జెన్సీ దినంగా పాటిస్తూ దానికి వ్యతిరేకంగా ఇవాళ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు రాజమహేంద్రవరంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే ఆ రోజు ఒక నియంత పరిపాలన ఇందిరాగాంధీ చేస్తే ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి జనతా పార్టీని గెలిపించిన చరిత్ర మనందరికీ తెలుసు. అదేవిధంగా ఇవాళ అప్రకటిత ఎమర్జెన్సీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగితే ఆ అప్రకటిత ఎమర్జెన్సీని కూడా వ్యతిరేకిస్తూ ఇవాళ ప్రజలు అపూర్వమైన విజయం కూటమికి అందించారు. దీని ద్వారా తెలియవచ్చేది ఆనాడైనా ఈనాడైనా నియంత పరిపాలన ప్రజలు ఆమోదించరు అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అందుకే ఇవాళ దిక్కులేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాడు. నిన్నటి రోజున బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయి వైఎస్ షర్మిల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీ విలీనం చేయడానికి సంసిద్ధమని వ్యక్తం చేసే నిస్సహాయ స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం జరిగింది. తనతో గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి.